onam pandaga కేరళలో జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండగల్లో ఈ onam pandaga ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగను ఎంత బాగా జరుపుకుంటారో కేరళలో కూడా అంతే సందడిగా ఈ ఓనం పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. రైతులు తాము పండించిన పంట కోతకు రావటంతో అందుకు ఆనందపడుతూ చేసుకునే పండుగే ఈ onam pandaga. పురాణాల ప్రకారం 10 రోజుల ఓనం పండుగను గొప్ప మహారాజైన mahabali ని ఆహ్వానించే సన్నగా కూడా జరుపుకుంటూ ఉంటారు. ఓనం సందర్భంగా ఆ గొప్ప రాజుకు చెందిన ఆత్మ ఆ రాష్ట్రానికి వస్తుందని వాళ్ళ నమ్మకం. ఓనం పండుగను 10 రోజులు చేసుకుంటారు కాబట్టి మొదటి రోజును అతంగా చెప్తూ ఉంటారు. చివరి రోజైన 10వ రోజును తిరువోణం అని అంటారు. 10 రోజుల ఈ పండుగలలో ఈ 2 రోజులను మాత్రం కేరళ ప్రజలు చాలా ముఖ్యమైన రోజులుగా భావిస్తారు. ఈ పండగ సందర్భంగా కేరళ ప్రజలు 10 రోజుల పాటు వారసత్వంగా వచ్చిన వారి గొప్ప సాంప్రదాయాలను ప్రతిబింబించేలా, అవి ప్రపంచానికి తెలిసేలా ఎంతో అద్భుతంగా జరుపుకుంటారు. అంత బాగా జరుపుకుంటారు కాబట్టే 1961లో ఈ పండుగను కేరళ జాతీయ పండుగగా గుర్తించింది. కేరళ ప్రజలు ఆరాధించే mahabali అనే రాజు ప్రహ్లాదుని యొక్క మనవడు. prahladudu అసురుడైనప్పటికీ కూడా విష్ణువు పైన గొప్ప భక్తి కలిగి ఉంటాడు. mahabali చిన్నపిల్లవాడిగా ప్రహ్లాదుని ఒడిలో ఉండగానే విష్ణువు పైన ప్రేమను, భక్తిని కూడా అలవర్చుకున్నాడు. ఈ ఓనం పండుగకు సంబంధించిన ఒక పురాణ కథనైతే ఇప్పుడైతే తెలుసుకుందాం. కశ్యపుడికి ఇద్దరు భార్యలు, దితి, అదితి. వీరు రాక్షసుల దేవతల యొక్క తల్లిదండ్రులు. తపస్సు చేసుకోవటానికి హిమాలయాలకు వెళ్ళిన కశ్యపుడు తిరిగి వచ్చేసరికి అదితి శోకిస్తూ ఉండటాన్ని చూస్తాడు. దివ్య దృష్టితో కశ్యపుడు వెంటనే ఆమె బాధకు కారణమేంటో కనుక్కుంటాడు. ఈ ప్రపంచంలో దేవుని ఇష్టం లేకుండా ఏదీ జరగదని, ప్రజలు వారి విధులు నిర్వర్తిస్తూ ఉండాలని చెబుతూ ఆయన ఆమెను సమాధానపరచడానికి ప్రయత్నించాడు. కశ్యపుడు అదితికి విష్ణువును పూజించమని, వ్రతం చేయమని చెబుతాడు. ఇది కార్తీక మాసం యొక్క శుక్లపక్షంలో 12వ రోజు నుండి ఈ వ్రతం చేయమని చెబుతాడు. అదితి భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం ఆచరించడం వల్ల విష్ణువు ప్రత్యక్షమై తను ఇంద్రునికి సహాయం చేస్తానని ఆమెకు చెప్తాడు. ఇంకొక ప్రక్క దేవతలను ఓడించి mahabali ముల్లోకాలకు పాలకుడు అవటంతో దేవతలందరూ కూడా చాలా కోపంతో ఉన్నారు. దేవతలు విష్ణువును కలిసి సహాయం అడుగుతారు. అప్పుడు విష్ణువు ఇలా చెప్తాడు, mahabali తన ప్రజలకు మంచి పనులు చేస్తున్నాడు. అతను సురుడు అవటానికి అంటే దేవుడు అవటానికి అర్హుడు అని విష్ణువు దేవతలతో చెప్తాడు. దేవతలారా, మీరు దీని గురించి ఈర్ష్య చెందకండి. అసూయ మిమ్మల్ని అసురులుగా చేస్తుంది.
విష్ణువు మహాబలిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో mahabali నర్మదా నది ఒడ్డున అశ్వమేధ యాగం నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ యాగం సమయంలో తన వద్ద నుండి ఎవరు ఏమి కోరినా అది తనకిస్తానని కూడా ఆయన ప్రకటించాడు. ఆ యాగమును mahabali యొక్క ప్రకటనను కూడా అదునుగా తీసుకొని మహావిష్ణువు ఒక బ్రాహ్మణుడిగా మారువేషంలోని ఆ యాగశాల వద్దకు వచ్చాడు. అతను వారిని సమీపించగానే అక్కడ ఉన్న ఋషులు ఆ చిన్న పిల్లవాని యొక్క దివ్యమైన తేజస్సును కనుక్కున్నారు. mahabali ఆ బ్రాహ్మణ బాలుణ్ణి సకల మర్యాదలతో స్వాగతించి ఒక దివ్య పురుషుని హోదాలో అతనిని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టాడు. సహాయం కోరుతూ వచ్చిన ప్రజలకు ఇచ్చే సాధారణ మర్యాదలతో mahabali వామనునితో, అంటే విష్ణు అవతారమైన వామనునితో ఆయన రాకతో తనకు పావనం చేయటం తన అదృష్టమని చెప్పాడు. వామనుడు ఏది కోరుకుంటే అది తీర్చడానికి mahabali సిద్ధంగా ఉన్నాడు. వామనుడు చిరునవ్వు నవ్వి ఈ విధంగా చెప్పాడు, నువ్వు నాకు 3 అడుగుల భూమిని ఇస్తే చాలు అని అంటాడు. అతని మాటలు విని భవిష్యత్తును చూడగలిగిన mahabali యొక్క గురువైన శుక్రాచార్యుడు అనే బ్రాహ్మణుడు మహాబలితో అతని వద్దకు భిక్ష కొరకు వచ్చినవాడు సాధారణ బ్రాహ్మణుడు కాదని, విష్ణువే ఈ రూపంలో వచ్చాడని చెబుతాడు. ఆ పిల్లవానికి ఏమీ వాగ్దానం చేయొద్దని ఆయన మహాబలికి సలహా ఇస్తాడు. కానీ mahabali ఎప్పుడూ ఆడిన మాట తప్పే రాజు కాదు. అలా చేయటం మహాపాపమని ఆయన ఉద్దేశం. వామనుడి యొక్క కోరికలను తీర్చకూడదని, ఎందుకంటే వామనుడు అతని సంపదనంతటిని హరించి వేస్తాడని శుక్రాచార్యుడు గట్టిగా చెప్తాడు. వామనుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలనే దృఢ నిశ్చయంతో ఉన్న mahabali తన గురువు మాటను మన్నించినందుకు ఆయనను క్షమాపణ కోరుతాడు. పూర్వం mahabali ఇంద్రునిపై యుద్ధానికి దండెత్తి వెళ్ళినప్పుడు తన గురువైన శుక్రాచార్యుని కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆయన సలహాపైనే విశ్వజిత్ యాగంను కూడా ప్రారంభించాడు. దీని నుండే అతను కొన్ని శక్తివంతమైన ఆయుధాలను సంపాదించాడు. కేవలం శుక్రాచార్యుని సహాయం వల్లనే అతను ఇంద్రుడిని జయించగలిగాడు. mahabali తిరస్కారం శుక్రాచార్యునికి ఆగ్రహం తెప్పించింది. ఆయన మహాబలిని ఈ విధంగా శపించాడు, నీ గురువు మాటలను లక్ష్య పెట్టినందుకు నీవు బూడిద అయిపోతావు. mahabali దృఢంగా ఉండి ఈ విధంగా సమాధానం చెప్పాడు, నేను ఏ విధమైన పరిణామాలనైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నా మాటను మాత్రం వెనక్కి తీసుకోను అని mahabali చెప్తాడు. ఈ విధంగా చెప్తూ అతను వామనుడిని అతను కోరుకున్న 3 అడుగుల భూమిని కొలవమని అడిగాడు. మహాబలిని వారించడానికి శుక్రాచార్యుడు చేసిన ప్రయత్నములన్నీ కూడా విఫలమయ్యాయి. తన వద్దకు సహాయం కోరుకు వచ్చిన ప్రతి ఒక్కరిని దేవునిగానే mahabali భావిస్తాడు. కోరినది ఏది అతను కాదని అనలేదు. mahabali తన గురువుతో ఈ విధంగా చెప్తాడు, ప్రాణము మర్యాద అనేవి మనిషికి 2 కళ్ళ వంటివి. ప్రాణం పోయినా మర్యాద రక్షించబడాలి. ఇప్పుడు వచ్చినవాడు దేవుడే అని అనుకుంటే మానవులకన్నీ ఇచ్చే భగవంతుడు నా నుండి ఏదో ఆశిస్తున్నాడంటే నేను చాలా అదృష్టవంతుడిని అవుతాను.
ఒకవేళ విష్ణువే తన క్రతువు వద్దకు వచ్చి ఏదైనా కోరుకుంటే తను తప్పకుండా దాన్ని తీరుస్తానని mahabali గొప్పగా చెప్తాడు. వామనుడు ఒక్కసారిగా ఆకాశం కన్నా ఎత్తుకు పెరిగిపోయాడు. ఒక్కడుగుతో అతను భూమినంతటినీ కూడా కొలిచాడు. రెండవ దానితో ఆకాశమును కొలిచాడు. mahabali అతనికిచ్చిన మాట ప్రకారం ఇంకొక అడుగు భూమి ఇంకా మిగిలి ఉంది. వేరే దారి లేకపోవడంతో మూడో అడుగు భూమిగా ఆఖరి అడుగును తన తలపై ఉంచవలసిందిగా mahabali వామనుణ్ణి అభ్యర్థించాడు. వామనుడు అదేవిధంగా చేస్తూ అతనిని పాతాళానికి తొక్కివేశాడు. రాక్షసుడైన mahabali యొక్క భక్తికి మెచ్చి Vishnu murti అతనికి పాతాళమును పాలించే వరం ఇచ్చాడు. ఒక మన్వంతరం అతను ఇంద్రపదవిని అధిష్ఠించే వరం కూడా ఇచ్చాడు. ఆ విధంగా తన భక్తుని కోరికను నెరవేర్చాడు. ఆఖరి వరంగా mahabali సంవత్సరానికి ఒకసారి తన ప్రజలను కలుసుకునేందుకు అనుమతి కూడా పొందాడు. ఆ విధంగా తన వాగ్దానమును నిలుపుకోవటానికి ప్రతి సంవత్సరం వచ్చే గొప్ప రాజు mahabali జ్ఞాపకార్థం కేరళ ప్రజలు ఈ ఓనం పండుగను జరుపుకుంటారు. తన తాత prahladudu లాగా mahabali కూడా విష్ణువుకు గొప్ప భక్తులలో ఒకడు. సత్యసంధుడైన ఒక గొప్ప రాజు అయిన mahabali ని విష్ణువు శిక్షించడం అన్యాయంగా అనిపించవచ్చు. అయినప్పటికీ కూడా విష్ణువు mahabali ని శిక్షించినట్టు కాదు. ఎందుకంటే అతను విష్ణువు నుండి వరాలు పొందాడు. ఓనం రూపంలో అతను శాశ్వతంగా గుర్తుంచుకోబడతాడు. ఇంకా అతనికి తన తలను విష్ణు పాదాల క్రింద ఉంచే అవకాశం కూడా దొరికింది. దీనితో అతని పాపములన్నీ కూడా తుడిచిపెట్టుకుని పోయాయి. విష్ణువు ఇచ్చిన వరం వలన mahabali కి ఇంద్రుడి పదవి కూడా దొరికింది. తన రాజ్యంను విష్ణువుకు త్యాగం చేయటం ద్వారా mahabali భూమండలంలోని అతి గొప్ప విష్ణు భక్తుడయ్యాడని అంటూ ఉంటారు. ఇదేనండి onam pandaga యొక్క విశిష్టత. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.